కావ్య బర్త్డే సందర్భంగా కావ్యతో డ్యాన్స్ చేస్తున్న నిఖిల్. చాలా రోజులుగా నిఖిల్ కావ్య విడిపోయినట్టుగా సోషల్ మీడియాలో వార్తలు వినిపించాయి. అలాగే నిఖిల్ కావ్య కోసం తను నటిస్తున్న చిన్ని సీరియల్లో చేరి మరి తనతో ఎలాగైనా మాట్లాడాలని చాలా ప్రయత్నాలు చేశాడు నిఖిల్. కానీ కావ్య అసలు పట్టించుకోకపోవడంతో ఇక నిఖిల్ చేసేదేమీ లేక చిన్ని సీరియల్ నుంచి తప్పుకున్నాడు. నిఖిల్ కావ్య ఫ్యాన్స్ అంతా వీళ్ళిద్దరూ విడిపోయారు, మళ్ళీ వీరిద్దరూ కలవరు అని చాలామంది అయితే చాలా అనుకున్నారు. అలాగే నిఖిల్ కూడా ఒక లవ్ ఫెయిల్యూర్ లాగా సిగరెట్ తాగుతూ షేర్ చేసేసి తను తను కూడా ఒక లవ్ ఫెయిల్యూర్ అంటూ ఫ్యాన్స్కి అయితే హింట్ ఇస్తూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ అయితే పెట్టడం కూడా స్టార్ట్ చేశాడు. ఫ్యాన్స్ అంతా కావ్య వల్లనే నిఖిల్ ఇలా తాగడం మొదలు పెట్టాడని చాలామంది అయితే అనుకున్నారు. అసలు నిఖిల్ కావ్య మధ్యలో ఏం గొడవ జరిగిందో ఇంతవరకు ఎవరికీ తెలియదు. అలాగే వీళ్ళిద్దరూ సోషల్ మీడియాలో తమ లవ్ ఫెయిల్యూర్ గురించి ఇప్పుడు రివీల్ కూడా చేయలేదు. దీంతో ఫ్యాన్స్ అంతా ఇంకా తమ ఆరు సంవత్సరాల ప్రేమని తమ గొడవ వల్లనే దూరం చేసుకున్నారని ఇలా అందరూ అనుకున్నారు. తీరా చూస్తే నిన్న కావ్య బర్త్డే సందర్భంగా నిఖిల్ కావ్య కలిసి క్లోజ్గా డ్యాన్స్ చేసిన వీడియో ఇప్పుడు బయటకు వచ్చింది. ఈ వీడియో చూసిన వారంతా చా షాక్ అయ్యారని చెప్పొచ్చు. ఇక ఫ్యాన్స్ అంతా వీళ్ళిద్దరూ ఒకటైపోయారు, ఇక త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారా అంటూ ఆ వీడియోపై కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఫ్యాన్స్ పెట్టిన కామెంట్స్కి ఇంతవరకు ఎలాంటి రిప్లై కూడా ఇవ్వలేదు. ఏదేమైనా నిఖిల్ కావ్య కలుసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉందంటూ అందరూ అనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.